Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడిన దానికి కౌంటర్గా మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీ గురించి, చిరంజీవి గారి గురించి మాట్లాడారు అనేది అదో పెద్ద ప్రహసనం అంతా అయిపోయింది. ఓకే, ఆయన మాట్లాడారు ఏమని, కళ్ళజోడు ఈ విధంగా ఇలా నెత్తి మీద ఒకటి పెట్టుకొని, చేతుల్లో జోబుల్లో చేతులు ఇలా పెట్టుకొని మాట్లాడారు అని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యానం ఏదైతే ఉందో అందరూ మనం టీవీలో చూసాం, ఖండించాము, సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేశారు, అందులో తప్పే ఉంది అనేటి వాళ్ళు తప్పన్నారు. సరే, ఇంకా చలి కాచుకునేటువంటి కొంతమంది దాన్ని కూడా దాని చాలా పెద్ద భూతద్దంలో చూపించేటట్టుగా చలి కాచుకునే వాళ్ళని అనేది అందరినీ కాదు. సో మాట్లాడారు, చేశారు, అంతా అయిపోయింది. ఎందుకంటే చెప్పాను కదా అప్పట్లోనే అందులో ఉన్నటువంటి ఆ స్లాష్ ఏంటి అనేటువంటిది వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అనుబంధం, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం. ఫైన్. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలుసు క్వశ్చన్ ఇక్కడ. సరే, ఆయన కూడా టీవీలో చూశారు, మాట్లాడింది నాన్ సెన్స్ మాట్లాడారు ఇది అని అన్నారు. ఒకసారి ఆ వీడియో ఇక్కడ చూడండి.
సో పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
చూసారుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఇది కూడా వన్ ఆఫ్ the part కింద ఆయన, అంటే ఎలా ఉందంటే రివిజన్ అంటాం చూసారా, స్కూల్లో నెల మొత్తం సిలబస్ అయిపోయిన తర్వాత రివిజన్లో వచ్చి ఈరోజు టాప్ ఇవాళ టాపిక్స్ ఏమేమి చెప్పుకున్నాం ఏంటి అనేది ఉంటుంది చూసారా. అలాగా ఈ నెలలో జరిగినటువంటివి, లండన్ వెళ్ళినప్పుడు జరిగినటువంటివి, అంతకు ముందే జరిగినటువంటివి, ఇవన్నీ కలిపి ఒక ప్రెస్ మీట్ సారాంశంలో పెడుతూ ఇందులో ఇది కూడా తీసుకొచ్చారు. బాలకృష్ణ తాగొచ్చి మాట్లాడాడు, తాగొచ్చిన వ్యక్తిని అసెంబ్లీలోకి ఎలా రాణిస్తారు, ఇది ఆయన మాట్లాడినటువంటి మాట, అంతే కదా. బాలకృష్ణ తాగొచ్చారు అని ఆయనకి చెప్పింది ఎవరు అసలు? జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఆయన మిగతా పది మంది ఎమ్మెల్యేలు కానీ, ఇంక్లూడింగ్ హిమ్సెల్ఫ్ పదకొండు మంది ఎమ్మెల్యేలు సభకి రాలేదు, పార్టిసిపేట్ చేయలేదు, పార్టిసిపేట్ కూడా చేయలేదు. పోనీ ఇక్కడ ఉన్నటువంటి నూట అరవై నాలుగు మంది బాలకృష్ణ తాగొచ్చాడని స్పీకర్ కానీ, డిప్యూటీ స్పీకర్ కానీ, ఫ్లోర్ లీడర్ కానీ, విప్లు కానీ, శాసనసభ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళెవరు మాట్లాడలేదే. ఆయన మాట్లాడింది అంటే తాగిన వాళ్ళు అలాగే మాట్లాడతారని చెప్పి ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నారా, లేదు తెలియని దాన్ని ఒక అభాండం వేసేస్తే సరిపోతుంది అని అనుకుంటున్నారా? మరి అలా అనుకుంటే తాగొచ్చారు అనేటిది అనుకుంటే ఇలాగే మాట్లాడతారు అనుకుంటే ఏంటి నాన్ సెన్స్ అన్నారు. మరి గతంలో ఐదేళ్ల పాటు శాసనసభలో జరిగిందంతా కూడా అక్కడ ఏమైనా భక్తి ప్రపత్తులతోటి ప్రార్థనలు, పూజలు ఇలాంటివి ఏమైనా చేశారా అక్కడ?
కాదు కదా. పవిత్ర వాక్యాలు ఏమైనా చెప్పారా? లేదంటే వేద మంత్రాలు పఠించారా? కాదు కదా. అది తెలిసే కదా ప్రజలు పదకొండు ఇచ్చింది. మళ్ళీ ఇక్కడ వచ్చి అనవసరంగా బాలకృష్ణని గెలుక్కోవడం అనేది ఎంతవరకు సమంజసమో తెలియట్లేదు. లిక్కర్ మీద మాట్లాడారు, ఓకే, లిక్కర్లో జరుగుతుంది ఇన్వెస్టిగేషన్, సిట్ అనేది ఉంది, అది ఇంకా పెద్ద సబ్జెక్ట్, సిబిఐ కూడా ఉంది కాబట్టి రేపు పొద్దున మాట్లాడుకుందాం దాని గురించి. అండ్ మిగతావి చెప్పుకుంటూ వచ్చారు. గూగుల్ డేటా సెంటర్ దాన్ని డేటా సెంటర్ అనేసి ఏఐ హబ్ కాకుండా అదానిదే విత్తనం ఏమైనా అటవని అక్కడికి అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఎవరో అడిగారు కదా, అడిగించుకొని మరి ఇక్కడ బాలకృష్ణని తాగొచ్చాడు అనేటువంటి ఒక ముద్ర వేయడం. అసెంబ్లీకి వచ్చేటువంటి వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ఖచ్చితంగా, అవన్నీ మీరు లోపలికి వచ్చేస్తారు ఇది అంటే ఆలోచించాలి కదా ఒక అభాండం వేసే ముందు. రేపు అన్న రోజు మరి తెలుగుదేశం పార్టీ నేతలకి కానీ కార్యకర్తలకు కానీ బాలకృష్ణ అభిమానులకు కానీ బీపీలు వస్తే అప్పుడేం చెప్పాలి? సో అనవసరమైనటువంటి ఈ ఇవన్నీ కూడా ఎందుకో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా తెలుసు అనేది చాలామంది అడుగుతున్నారు. నువ్వేమైనా అసెంబ్లీకి వెళ్ళావా స్వామి? అసెంబ్లీకి వెళ్ళి బాలకృష్ణ పక్కనే కూర్చున్నావా? పక్కనే కూర్చొని మరీ ఏమైనా చూసొచ్చావా? ఆయన ఏ బ్రాండ్ తాగొచ్చాడు ఏంటి, నువ్వేమైనా చూసావా అని చెప్పి. ఆయన అసలే మాట్లాడడమే సినిమాల్లో డైలాగులు చెప్పడం అనేది కానీ ఇంకోటి వేరు కానీ మామూలుగా మాట్లాడేటప్పుడే ఆ రోజుల్లో ఇలా మాట్లాడతారు. అది ఆయనకు అలవాటు అయిపోయింది. ఎవరు దాన్ని ఏం కంప్లైంట్ కానీ ఇంకోటి లేదు, దాని మీద ట్రోల్స్ చేసుకుని జీవితాలు నిలబెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు బాలకృష్ణ గారి మీద ఆధారపడి, ఆయన అనుకరిస్తూ, ఆయన భాషను అనుకరిస్తూ, ఆయన హావభావాలు అనుకరిస్తూ. దాన్ని ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తాగుబోతాడు ఇలాగే చేస్తాడు అన్నట్టుగా అసెంబ్లీలో ప్రొజెక్ట్ చేయడం అంటే అసెంబ్లీని అవమానించడం, అసెంబ్లీని అవమానించడం. అసలు అసెంబ్లీలో ఏం మాట్లాడాలని దానికి అది నాన్ సెన్స్ అని ఆయన అనేశారు. నాన్ సెన్స్ అనేటువంటి దానికి ఇక్కడ కూడా పెద్ద జోక్ ఏంటంటే బాలకృష్ణ తాగొచ్చాడు అని మాట్లాడారు తప్పితే బాలకృష్ణ నన్ను సైకో అన్నాడు అన్నటువంటి విషయాన్ని ఆయన కూడా గుర్తించాల. సో అక్కడ చిరంజీవి గారిని అనేశారని ఏదైతే ప్రొజెక్ట్ చేశారో దాని మీద ఇంకా స్టిక్ అయ్యి ఉండి వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చేస్తే పర్వాలేదు మనకి అనేటువంటి ఆలోచనలో ఉన్నారేమో అని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. మరి మీరేమంటారు? బాలకృష్ణ గారి మాటల్ని పట్టించుకోకుండా ఆయన ఇలా వచ్చాడని ఒక ముద్ర వేయడం అది ఎంతవరకు సమంజసం? దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.